విప్తో అవిశ్వాసంలో బోర్లా పడిన బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఇచ్చిన షాక్ నుండి తేరుకోలేక కొట్టుమిట్టాడుతున్న బీఆర్ఎస్. మరోసారి విప్తో చైర్మన్ గిరిని దక్కించుకోవాలంటున్న బీఆర్ఎస్. రెండోసారి జారీ చేసిన విప్ను తీసుకోకుండా సులువుగా తిప్పికొట్టిన ఆ పార్టీ కౌన్సిలర్లు. అదృష్టం కలిసొస్తే చైర్మన్ గిరి మాదేనంటున్న బీఆర్ఎస్. అన్ని ప్రయత్నాలు విఫలం కావడంతో ఈ నిర్ణయానికి వచ్చామంటున్న ఆ పార్టీ శ్రేణులు. కింగ్ మేకర్ కలెక్టర్ పైనే ఆశలు పెట్టుకున్న బీఆర్ఎస్ కౌన్సిలర్లు విప్పు తీసుకోకపోతే కలెక్టర్ ఏం చేస్తాడులేనని అంటున్న ఆ పార్టీ శ్రేణులు. నూతన చైర్మన్ ఎన్నికకు అన్ని రూట్లు క్లియర్. ఈ విషయంలో చక్రం తిప్పిన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. చైర్మన్ గా ఆనంద్ గౌడ్ ఎన్నిక లాంఛనమే. బీఆర్ఎస్ చేసిన ప్రయత్నాలన్నీ విఫలం కావడంతో ఎన్నికకు లైన్ క్లియర్. కట్టుదిట్టమైన భద్రత మధ్య చైర్మన్ ఎన్నిక. డీఎస్పీ స్థాయి అధికారులతో బందోబస్తును ఏర్పాటు చేయనున్న పోలీసులు. మళ్లీ కాంగ్రెస్ వశం కానున్న పట్టణ మున్సిపాలిటీ. నాలుగేళ్ల తర్వాత మళ్లీ పట్టు సాధించిన కాంగ్రెస్. పాలమూరు మున్సిపల్ చైర్మన్ గిరిపై బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నాయి. ముందుగా అవిశ్వాసాన్ని అడ్డుకునేందుకు శతవిధాలా ప్రయత్నం చేసి చివరి అస్త్రంగా విప్ జారీ చేసి జలకిచ్చేందుకు చూసింది. అయితే కౌన్సిలర్లు ఏమాత్రం పట్టించుకోకుండా వారంతా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలిచి బీఆర్ఎస్కు గట్టి షాక్నిచ్చారు. దీంతో షాక్లో పడిన బీఆర్ఎస్ పార్టీ ఇక చైర్మన్ గిరి మాకు రాదనుకుని మౌనంలోకి వెళ్ళింది. అయితే ఇప్పుడు చైర్మన్ ఎన్నిక దగ్గర పడుతూ ఉండడంతో చివరిగా మరోసారి విప్తో కలకలం రేపుతుంది. అవిశ్వాసంలో ఓడిపోయాం, కానీ చైర్మన్ ఎన్నికలో విప్పు పనిచేస్తుందనే నమ్మకంతో తమ పార్టీ కౌన్సిలర్లందరికీ విప్పు జారీ చేసి మళ్లీ చైర్మన్ గిరిని దక్కించుకునేందుకు వేగం పెంచింది. అయితే బీఆర్ఎస్ పార్టీ జారీ చేసిన విప్పును ఆ పార్టీ కౌన్సిలర్లు తీసుకోకుండా వెనక్కి పంపించడంతో బీఆర్ఎస్ మరోసారి షాక్కు గురైంది. ఇక ఈ విషయంలో కింగ్ మేకర్ అయిన జిల్లా కలెక్టర్ మాపై దయ ఉంచితేనే మేము విప్పుతో గెలుస్తాం, లేదంటే మేము మరోసారి ఫెయిల్ అయినట్లేనని ఇప్పుడు ఆ పార్టీ వారే చెబుతున్నమాట. ఎందుకంటే చివరి ప్రయత్నంగా వాడిన విప్పు పనిచేయకపోవడంతో బీఆర్ఎస్ పరిస్థితి ఇప్పుడు పూర్తిగా చతికిల పడిపోయింది. దీంతో చేసేది లేక చైర్మన్ అభ్యర్థిగా ఆనంద్ గౌడ్ పేరునే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు జోరుగా ప్రచారం చేస్తున్నాయి. వీరి ప్రకటనతో నూతన చైర్మన్ ఎన్నిక లాంఛనమేనని వెల్లడైంది. దీంతో ఈ నెల పన్నెండున నూతన చైర్మన్ గా ఆనంద్ గౌడ్కు అన్ని రూట్లు క్లియర్ అయ్యాయి. ఎందుకంటే చైర్మన్ ఎన్నికకు కావలసిన మ్యాజిక్ ఫిగర్ మద్దతు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో సంపూర్ణంగా ఉండడంతో దాదాపు చైర్మన్ ఎన్నికపై కాంగ్రెస్ గట్టి ధీమాగా ఉంది. ఇక ఆనంద్ గౌడ్ ప్రమాణ స్వీకారానికి కాంగ్రెస్ పార్టీ అన్ని ఏర్పాట్లను చేసే పనిలో బిజీగా నిమగ్నమైంది. నాలుగేళ్ల తర్వాత అతిపెద్ద మున్సిపాలిటీ అయిన పాలమూరు మున్సిపల్ని కాంగ్రెస్ చేజిక్కించుకోనుంది. రాజకీయంగా చూస్తే రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా పట్టణ మున్సిపాలిటీలో మాత్రం కాంగ్రెస్ ఖాతాలోనే ఉంటుంది. అయితే నాలుగేళ్ల క్రితం ఈ రికార్డుకు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ బ్రేక్ వెయ్యగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ బ్రేక్కు అడ్డుకట్ట వేసి మళ్లీ యథావిధిగా మున్సిపాలిటీని దక్కించుకునేందుకు అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకుంది. చైర్మన్ ఎన్నికల్లో ఆనంద్ గౌడ్ నెగ్గిన వెంటనే పట్టణంలో సంబరాలు చేసేందుకు ఆ పార్టీ శ్రేణులు సిద్ధమవుతున్నాయి.